నమ పార్వతి.
ఎదరికెళ్ళకండి.
ఓకే. పండు విత్ పండు, ఎందుకంటే పండు మా ఫ్రెండ్, ఫ్రెండ్. శ్రీ మార్కండేయ స్వామికి, శ్రీ ఆది మహాలక్ష్మికి, శ్రీ గంగానమ్మకి, శ్రీ పెనుకొండ అంకమ్మ తల్లికి, శ్రీ పోతరాజు బాబుకి, ఏలూరు భక్త బృందకి. నమ పార్వతీపతే హర హర
మహాదేవ.
హరే హరే. ఒక్క చిన్న భజన చేయండి, ఆ తర్వాత మనం రెండు మాటలు మాట్లాడుకున్నాక వెళ్దాం. ఈ లోపల కాగల కార్యం అని ఎవరి పనాలు ఈ ఫోటోలు మన ఫోటోలే. రామనామము.
పలకండి పలకండి రామనామము.
మీరు పలకమంటే పలకరేమి రామనామము.
మీరు పలకమంటే పలకరేమి రామనామము.
పలకండి రామనామము.
పలకండి పలకండి రామనామము.
మీరు పలకమంటే పలకరేమి రామనామము.
మీరు పలకమంటే పలకరేమి రామనామము.
ఆ పక్క ఈ పక్క రామనామము.
రామనామము.
ఆ వీధి ఈ వీధి రామనామము.
ఆ వీధి ఈ వీధి రామనామము.
మీరు ఏ వీధి చూసినా ఆ వాడ ఈ వాడ రామనామము.
ఆ వాడ ఈ వాడ రామనామము.
మీరు ఏ వాడ చూసినా రామనామము.
మీరు ఏ వాడ చూసినా రామనామము.
ఆ సందు ఈ సందు రామనామము.
ఆ సందు ఈ సందు రామనామము.
మీరు ఏ సందు చూసినా రామనామము.
మీరు ఏ సందు చూసినా రామనామము.
ఆ గుళ్ళో ఈ గుళ్ళో రామనామము.
ఆ గుళ్ళో ఈ గుళ్ళో రామనామము.
మీరు ఏ గుళ్ళో చూసినా రామనామము.
మీరు ఏ గుళ్ళో చూసినా రామనామము.
ఆ ఇంట ఈ ఇంట రామనామము.
ఆ ఇంట ఈ ఇంట రామనామము.
మీరు ఏ ఇంట చూసినా రామనామము.
మీరు ఏ ఇంట చూసినా రామనామము.
పలకండి పలకండి రామనామము.
పలకండి పలకండి రామనామము.
మీరు పలకమంటే పలకరేమి రామనామము. హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
బోలో సీతారామచంద్రమూర్తి భగవాన్ की జై, మహాలక్ష్మి మాయి की జై, గంగానమ్మ తల్లికి జై, అంకమ్మ తల్లికి జై, పోతారాజు బాబుకి జై, ఏలూరు భక్త బృందకి నమ పార్వతీపతే ఇక్కడ పుట్టడం ఇదంతా మన అదృష్టం. కాబట్టి నాన్న అల్లరి చేయకండి నాన్న, నాన్న ఒక్క 5 నిమిషాలు అల్లరి చేయకు నాన్న. మనం ఈ దేశంలో పుట్టినందుకు గర్వంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, పద్ధతిగా ఉండాలి, సాంప్రదాయబద్ధంగా ఉండాలి. నిర్లక్ష్యం ఉండకూడదు, పొగరు ఉండకూడదు, ఈగో ఉండకూడదు, గర్వం ఉండకూడదు. గర్వం అంటే మంచి గర్వం ఉండాలి. నేను ఇంత గొప్ప సంస్కృతికి వారసుడిని లేదా వారసురాలిని. అందుకని మాది పెద్ద కులం అని, మాకు డబ్బులు ఉన్నాయని, మాకు ఏదో పవర్ ఉందని, ఇవన్నీ కాలంతో పాటు కొట్టుకుపోతాయి. అర్థమైందా? కారే రాజులు వారేరి గర్వోన్నతిని పొందరే, భూమిని కొని పోవంజాలిరే అంటాడు కవి. ఏది చాలా మంది రాజులు ఉన్నారు కదా, పెద్ద పెద్ద ముఖ్యమంత్రులు చాలా మంది కలిసిపోయారు కదా మట్టిలో, ఎంత పెద్ద పెద్ద ప్రధానమంత్రులు కలిసిపోయారు కదా, అమెరికా రాష్ట్రపతులు అంతా కలిసిపోయారు. నీళ్ళలో నీళ్ళు అయిపోతాం. అయ్యే లోపల ఎందుకు వచ్చాం, ఎందుకు దేవుడి జన్మిచ్చాడు అని తెలుసుకోకపోతే ఒక్క కిక్కులో అన్నీ పోతాయి. One way traffic. ఇప్పుడు కారు ముందుకెళ్ళింది, వెనక్కి తిప్పాలి, తిప్పారు. కానీ చావు అనేది వన్ వే ట్రాఫిక్. అలా వెళ్తాం అంతే, ఇంక రాము. ఎంత ఏడ్చినా రాము. బుద్ధుడి దగ్గరికి వచ్చి ఓ తల్లి ఏడ్చింది, మా పిల్లోడు చచ్చిపోయాడు, నువ్వు బతికించు అని. అమ్మ ఒక్కసారి వెళ్తే ఇంక రారమ్మా అంటే, నువ్వు చాలా పవర్ఫుల్ కదా, నువ్వు అది కదా ఇది కదా అంటున్నారు. సరే ఇదిగో ఏ ఇంట్లో చావు లేదో ఆ ఇంట్లోకి వెళ్ళి కొన్ని బియ్యం తీసుకురా. వెళ్ళింది, ఎక్కే గుమ్మ దిగే గుమ్మ, ఎక్కే గుమ్మ దిగే గుమ్మ. చావు లేని ఇల్లు ఉంటుందా? చావు లేని ప్రాణి ఉంటుందా? నువ్వు పుట్టినప్పుడే రాసేస్తాడు డెడ్ లైన్. మనకు తెలవక హాయ్ బ్రో హాయ్ బ్రో అని ఐబ్రోస్ ఎగరేస్తుంటాం, హ్యాపీ బర్త్డే టు you అంటుంటాం. ఓ బర్త్డే వచ్చిందంటే అర్థం ఏంటి? సాగు దగ్గర అవుతున్నాం అని అర్థం. మనం అది మర్చిపోయి పార్టీలు, చిందులు, విందులు, మందులు, తర్వాత మన శవాన్ని పీకేవి రాబందులు.
తీయట్లేదురా.
మీకు జోక్ చెప్తా, జోక్ కాదు నిజంగా. ఇదే ఏలూరులో ఓ 10-12 ఏళ్ల క్రితం ఎవరో నన్ను పిలిచారు, వేరే కార్యక్రమంలో ఉన్నాను. 31 వచ్చింది, మా ఇంట్లో సత్సంగం ఏదో అంటే వెళ్ళాను. వెళ్తారు ఇంకా హ్యాపీ న్యూ ఇయర్ ప్రోగ్రాం చేస్తున్నారు. నేను చడమడ తిట్టాను. హ్యాపీ న్యూ ఇయర్ ఎప్పుడు మనకి కదా, నువ్వు రాత్రి 1 గంటకి 12ంటికి అల్లరి చేసేదేంది, దేవాలయాలు తలుపులు తీసేదేంది, ఏమన్నా బుద్ధి ఉందా అని అరిచాను. అరిచాను, మీరు బాగా వినాలి. అరిచాను, కొంచెం మొక్కలు మాడిపోయినాయి. సరే ఉపన్యాసం అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను అన్నాను, ఒకవేళ పేరు ఒకమ్మా, తప్పదు మరి, ఏం చేస్తాం జీవితం అన్నాక. సెల్లో దానికో బెల్లో, అది వస్తే థ్రిల్లు, మధ్యలో డిస్టర్బ్ అయితే హెల్లో, ఏమన్నా తిడితే డల్లు, కొడితే చిల్లు, లైక్ ఏ హిల్లు. సరే, నేను వినాలి బాగా. దాని పేరు ఓకే. నేను అన్నాను ఇందాక మరి మిమ్మల్ని అరిచాను కదా, ఉపన్యాసం అయిపోయాక ఇందాక అరిచాను కదా, ఒకవేళ ఎవరైనా ఫీల్ అయ్యి ఉంటే అన్నాను. ఆ తర్వాత ఏం చెప్పాలి అని అనుకుంటారు కదా వాళ్ళు. నేనేం చెప్పుంటాను, నేను మంచివాడిని కాదు కదా. ఒకవేళ ఎవరైనా నేను ఇందాక అరిచిన దాన్ని ఫీల్ అయ్యి ఉంటే ఫీల్ అవ్వండి, ఎందుకని నేను చెప్పింది కరెక్ట్ కాబట్టి. మీకు అర్థమైందా? మనం తిట్లు తిడితే ఆడు సారీ చెప్పాలి, మనం చెప్పకూడదు. అంటే అంత బాగా ఆలోచించి తిట్టాలి, ఊరికే తిట్టేయకూడదు. మొన్న 4 AM biryani దాని గురించి తిట్టాను నేను. పొద్దు తినేసారు అప్పుడే. ఫాస్ట్ ఫాస్ట్ ఫుడ్ తినకుండా ఇలాంటి వాటిలో ఫాస్ట్గా ఉన్నాను. నేను ఏదో ఇంటర్వ్యూలో చెప్పాను, వాడేమో ఆ మొక్క తీసి పెట్టాడు, ఓ లక్ష మంది చూసేశారు. అందులో ఎక్కువ మంది పాజిటివ్గానే ఉన్నారు, అయినా కొందరు నెగిటివ్ బ్యాచ్ ఉంటారుగా, వీడికి ఎందుకు అని మొదలుపెట్టారు. ఆ కింద మళ్ళీ నేను ఫీల్ అవ్వకుండా ఉంటానికి అన్నట్లుగా కొందరు గురుగారు మంచి మాట చెప్తే ఈయన ఆ తర్వాత తెలుసు కదా అని ఆ తర్వాత తెలుసు కదా అలా కామెంట్లు పెట్టారు. ఇప్పుడు అలాంటి వాళ్ళ గురించి ఏం చెప్పారంటే, నాన్న వినాలి, చెప్పండి అందరూ. తివిరి ఇసుమును తైలంబుదీయవచ్చు, కోరి మృగతృష్ణలో నీరు త్రాగవచ్చు, చేరి కుందేటి కొమ్ము సాధింపనువచ్చు, చేరి మూర్ఖుల మనస్సు బిర్యానీ వాళ్ళ మనస్సు రంజింపరాదు. అంటే అర్థమైందిగా, ఇసక పెడితే నూనె వత్తేటి వస్తుందేమో. ఎక్కడైనా ఎండమావిలో నీళ్ళు వస్తాయా? నీళ్ళలో కనబడదు, ఏమో వస్తుందేమో. కుందేలు కొమ్ము ఉంటుందా? ఏమో ఉంటుందేమో. అది సాధించవచ్చు. కానీ ఈయన సన్ తెలుగు ట్రాన్స్లేషన్ మీరు చేసుకోండి అన్న, ఈయన మనం మార్చలేము. ఈడంతే. అంటే ప్రకృతి ఎలా వేడిగా ఉన్నప్పుడు, సూర్యుడు ఉన్నప్పుడు అవి ఎగురుతాయి, తింటాయి. పక్షులు కొన్ని ఇంగితం లేదా? అందుకే ఒళ్ళు మండి వేమన గారు అన్నారు. ఏమన్నారు తెలుసా? చెప్పండి, బాగా వినాలి, వెనకాల వాయిస్, స్టాప్ నాయిస్. చెప్పండి. చీమ సిద్ధజ్ఞాని, కుక్క కాలజ్ఞాని, పంది పరమజ్ఞాని, ఎవరు మిగిలారా?
పంది పరమజ్ఞాని,
మరి మన గురించే చెప్పాడు. మనిషి అజ్ఞాని. ఏం చెప్పలేదు, వేమన చెప్పాడు. ఎందుకు చెప్పాడంటే పంది పరమజ్ఞాని మొత్తం క్లీన్ చేసేద్ది, అది ఎవరిదాని దాంతో సంబంధం లేదు. అదేనా? స్వచ్ఛ భారత్ని స్వచ్ఛ భారత్ చేసేస్తుంది. ఓకేనా? చీమ సిద్ధజ్ఞాని అంటే ఏంటి? చీమ ఒక చిన్న 4 పలుకులు పందాలు అక్కడ వేయండి, అది ఒకతే తిందు, అందరినీ పిలుస్తుంది. నువ్వైతే ఏం చేస్తావు? ఓ రెండు బియ్యం బస్తాలు రోడ్డు మీద కనపడ్డాయి అనుకో, ఆటో మరి మరి మనం చేసే పని అదేగా, అవునా? పంచుకునే ప్రోగ్రాం లేదు. పక్షులకి ఓ బియ్యం మూట కనబడింది అనుకో, అందరినీ పిలుస్తాయి. మన ఒక్కరమే ఆటో పిలుస్తాం, మనకి వాటికి తేడా అది. చీమ సిద్ధజ్ఞాని అని ఎందుకన్నారంటే బాగా వినండి, ఇంత ఇసుక తెచ్చి అందులో ఇంత పందార కలిపారు. నువ్వు తీ చూస్తాను, నువ్వు పెద్ద పుడింగాడివి కదా, నువ్వు పెద్ద సైంటిస్టు కదా, ఆ ఇసుక బయటికి, ఆ పందారు బయటికి తీ నువ్వు. చీమ చేస్తుంది. సిద్ధ అంటే ఇంగ్లీషులో ఫైన్ అంటామే, చిన్నదాన్ని కనిపెట్టాలి. ఏం నేర్చుకోవాలంటే చీమ నుంచి మనలో అతి చిన్నది ఒకటి ఉంది, అదే మనం. అదేమిటిది? ఆత్మ. నాకు ఈయనతో గొడవ, ఈయనతో గొడవ అనుకుందాం. ఎవరితో మాట్లాడాలి నేను? ఈయనతో మాట్లాడాలి, ఈయనతో మాట్లాడను, ప్రదీప్తో చెప్తాను, తెలుసా అంటారు. ఆడు వెళ్ళి ఈడికి చెప్పడేంటి? అదేదో ఈయనతోనే చెప్పచ్చు కదా, ఉంటే ఉండదు పోతే పోద్ది బంధం. ఈయనతో మాత్రం సార్ బాగున్నారా అని ఇక్కడ అంటాం, అని ఆడితో ఈడితో చెప్పాం. ఇప్పుడు ఈడో నోటుడు ఈడో నోటుడు ఎందుకు? అవునా? ఆ లలిత గారికి త్రిపుర సుందరితో గొడవ అయిందనుకో, ఇద్దరు మాట్లాడుకుంటారు. వదినా బాగున్నావా అంటే కబుర్లు కబుర్లే. ఆవిడ వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆవిడతో చెప్పుద్ది. ఆవిడ వెళ్ళి ఇవి చెప్పదేంటి, ఫోన్లో అన్నా చెప్పుద్ది. అందుకని మీరు అలా రెండు పనులు చేయకండి. ఒకటే, మీకు నచ్చలేదా, ఎందుకు నచ్చలేదు వదిన నువ్వేమనుకోకు, నాకు ఈ విషయం నచ్చదు అని చెప్పండి. మొన్న మేము కారెక్కాం, ఏదో నా దగ్గరికి వచ్చిన వాళ్ళతో మాట్లాడి కారెక్కిన తర్వాత ఫస్ట్ టైం నన్ను కలిశాడు. ఏమంటే మీరు ఎంతసేపు నాతో ఉన్నారు కదా, మీకేం నచ్చలేదో చెప్పండి అన్న. ఫస్ట్ అదే అడిగా. ఆసనం దేవుడి దగ్గర వేసిన ఆసనం వెళ్ళిపోయే హడావిడి కదా, దాని కాలుతో నేను బల్ల కింద తోశాను, నాకు నచ్చలేదండి అన్నాడు. శభాష్ అన్న. అంటే మనల్ని అబ్జర్వ్ చేస్తున్నారు అని మనం గ్రహిస్తూ ఉండాలి. మనల్ని లోకం చూస్తుంది, లోకం చూసినా చూడకపోయినా లోపలోడు చూస్తూ ఉంటాడు. ఇది జప్తికి పెట్టుకోవాలి. అది మానేసి నన్ను ఎవడు దేకట్లేదంటే తెగించేస్తాడు తెలుగులో.
అదవుతుందా? దీన్నే అన్నమయ్య చెప్తాడు, అందరూ చెప్పండి. చూడక మానవు చూచేటి కన్నులు ఎడనీవైన ఇతరములు. నువ్వు చూడకుండా ఉంటావా స్వామి? నువ్వు చూడకుండా ఉంటావా? అందువల్ల లోకంలో ఎవరు చూసినా చూడకపోయినా లోపల ఉన్నవాడు చూస్తాడు. అందుకనే మనకి తనికెళ్ళ భరణి గారు పాట పాడారా? కొంచెం పాడండి. నాలోన శివుడు గలడు, నాలోన గల శివుడు, నీలోన గల శివుడు ఒక కన్ను తెరవగలడు, నీ రెండు కళ్ళు మూయగలడు. అమ్మ, ఒక్కసారి కళ్ళు మూసామా మరణం, కన్ను తెరిస్తే జన్మం. కాబట్టి మనకి డబ్బులు వచ్చినా పర్వాలే, పేరు వచ్చినా పర్వాలే, పదవి వచ్చినా పర్వాలేదు, కానీ ఇవి రాకూడదు. ఆ కొమ్ములు వస్తే మనం ఓ పాట పాడతాం. ఏం పాట అది? రెచ్చిపోదాం బ్రదర్, అదే సాంగ్, అవునా కదా? కానీ నేనేమంటానంటే చచ్చిపోతావు బ్రదర్, యముడు తీస్తాడు లెదర్, వెయిట్ చేస్తుంది weather, just like a feather, అర్థం చేసుకో బ్రదర్. కాబట్టి ఎప్పుడు కొమ్ములు రాకుండా చూసుకోండి. అదైనా వినయంతో ఉండండి. కాలం ఎప్పుడైనా మనల్ని తీసుకుపోతుంది లేదా తోసుకుపోతుంది, మన దారి మూసుకుపోతుంది. ఈ లోపల నోరు తెరవండి, నామం చెప్పండి. కబుర్లు చెప్పేదానికంటే వినడం చేయండి, చదవడం చేయండి, అనడం చేయండి. అందరూ చక్కగా రెండు చేతులు పైకెత్తండి. తిప్పునైనా కెమెరామెన్. కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ గంగారమ్మ తల్లికి, శ్రీ మహాలక్ష్మికి, శ్రీ అంకమ్మ తల్లికి, శ్రీ పోతురాజు బాబుకి, ఏలూరు భక్త బృందకి నమ పార్వతీపదే హర. సాయంత్రం 6 గంటలకి కోటి రామ హిందువుల దగ్గరే కొనాలి, అది మర్చిపోదు. అంతా ఆడవాళ్ళ చేతిలోనే ఉంది. నాన్న, మీ ఇంట్లో భగవద్గీత ఉందా? ఉంటే దాన్ని దుమ్ము దులిపి రోజు ఒక్క శ్లోకం అర్థంతో చదవండి. నేను ఇంగ్లీష్లో చెప్తాను. ప్లీజ్ రీడ్ గీత చెప్పండి. Please read Gita before become తాత. ఇంకా అవలేదు, 25 ఏళ్ల క్రితం నుంచి చెప్తున్నాను నేను. నేను చెప్పేస్తానే వినండి. Please read Gita before become తాత. Gita only can change your రాత, అదర్వైజ్ లైఫ్ బికమ్ రోత. చెప్పండి, గీత కావాలా రోత కావాలా? గంగ కావాలా దొంగ కావాలా? నంది కావాలా పంది కావాలా? హ్యాపీ కావాలా బీపీ కావాలా? జయం కావాలా భయం కావాలా?
ఇంకా జపం చేసుకోవాలి, ఆదిత్యం చదువుకోవాలి. నేను ఒంటిపూట ఉంది కదా మరి అమ్మా, భోజనంలో పోస్తారు రసం, నాకు ఆల్రెడీ వచ్చింది అదే. మీరంతా మా అమ్మలు, మా తల్లులు అమ్మ, మీరంతా బాగుండాలి. మీ పిల్లలకి చెప్పాలి అమ్మ. మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే వాళ్ళు గాజులు వేసుకోమని చెప్పాలి, బొట్టు పెట్టుకోమని చెప్పాలి, స్లీవ్లెస్ వేసుకోకూడదని చెప్పాలి. ఆ? భారత్ మాతాకి, భారత్ మాతాకి, హర హర.